Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయంపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే Delimitation అనేది అసలు చర్చించే అంశమే కాదు, అఖిలపక్షం పేరుతో అనవసర రాద్ధాంతం ఎందుకని ప్రశ్నిస్తోంది కమలం పార్టీ. 2026 తర్వాత పార్లమెంట్లో మూడింట రెండొంతుల మెజారిటీతో రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత అన్ని పార్టీల ఏకాభిప్రాయంతోనే నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది అనేది బీజేపీ ఇస్తున్న భరోసా. లేని అంశం గురించి అఖిలపక్ష సమావేశం ఎందుకు? ముందు 6 గ్యారంటీలపై అఖిలపక్ష సమావేశం పెట్టాలని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ డిమాండ్ చేశారు. 6 గ్యారంటీలపై చర్చకు బీఆర్ఎస్ కూడా డిమాండ్ చేయాలన్నారు. కారు పార్టీ కూడా ఈ అఖిల పక్షానికి దూరంగా ఉండాలని డిసైడ్ అయింది. ఇటీవల కూడా కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు రాబట్టడం కోసం అఖిలపక్షం నిర్వహించింది తెలంగాణ ప్రభుత్వం. కానీ రకరకాల రాజకీయ, రాజకీయేతర కారణాలు చూపుతూ పిలుపులే సరిగ్గా లేవంటూ రెండు ప్రధాన పార్టీలు డుమ్మా కొట్టేశాయి. మజ్లీస్ నుంచి అసదుద్దీన్ తప్పిస్తే విపక్ష ఎంపీ ఒక్కరూ హాజరు కాలేదు. అయితే ఇప్పుడు మళ్లీ మరో అఖిల పక్షానికి ప్లాన్ చేశారు. సబ్జెక్ట్ మాత్రం Delimitation. మరి ఈ సమావేశానికి ఎవరు హాజరవుతారన్నది హాట్ టాపిక్ గా మారింది.
అసలు లేని అంశాన్ని మీద మీరు ఇవాళ అఖిలపక్షం అంటే నేను అడుగుతున్నా, ఇవాళ డిమాండ్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 14-15 నెలలు మీరు ఎన్నికల ముందు ఇచ్చిన గ్యారంటీలు, హామీల మీద అఖిలపక్ష సమావేశం పెట్టండి. ఎన్ని అమలు పరిచారో, ఏమైనా అమలు చేయలేదో అది తేలిపోతుంది. మీరు ఈ రకంగా కపదాటి వైఖరి అవలంబిస్తూ మీరు ఇచ్చిన హామీలను పక్కదో పట్టించడానికి మీ గ్యారంటీలు ఇవాళ చెల్లకుండా పోయినాయి. కాబట్టి దాని మీద అఖిలపక్షాన్ని పెట్టి తెలంగాణ గురించి మాట్లాడమంటే మీరేదో దక్షిణాది గురించి మాట్లాడి తెలంగాణలో ఇవాళ మీరు పూర్తిగా వైఫల్యం చెందారు. కాబట్టి అఖిలపక్ష సమావేశం పెడితే మొదటగా మీరు కేటీఆర్ గారిని నేను అడుగుతున్నాను, డిమాండ్ చేయండి మీరు అఖిలపక్షం మీ వైఫల్యాల మీద. అది వదిలేసి ఇవాళ లేని ఎజెండా మీద అఖిలపక్షం అంటే ఇవాళ నవ్వుకుంటున్నారు ప్రజలు.
ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా TV9 senior correspondent Prabhakar సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, చెప్పండి, అఖిలపక్ష సమావేశానికి ఇరు పార్టీలు హాజరయ్యే అవకాశం ఉందా? బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు, లేకపోతే అఖిలపక్షం ఎజెండానే కరెక్ట్ కాదు అని అంటున్నారు. పోనీ ఎజెండా మార్చుకునే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఎజెండా పక్కన పెడితే అసలు ఇప్పటివరకు అఖిలపక్షం పైన ఒక క్లారిటీ రాలేదు. దీనికి సంబంధించిన బాధ్యతను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అట్లాగే జానారెడ్డికి అప్పగించింది ప్రభుత్వం. సీఎం కూడా దీన్నే ప్రకటించారు. కాకపోతే ఇప్పటి వరకు కనీసం ఇన్విటేషన్కు సంబంధించిన లెటర్ను కూడా డిప్యూటీ సీఎం నుంచి రాలేదు ఇప్పటిదాకా. దాంతో పాటుగా ఓన్లీ ప్రెస్ నోట్కు మాత్రమే పరిమితమయ్యారు అనేది ఇప్పటిదాకా ప్రతిపక్షాల మాట. దాంతో పాటుగా ఎప్పుడు అఖిలపక్షాన్ని పెడుతున్నామనేది ఇప్పటికీ ప్రభుత్వానికి క్లారిటీ లేదు. దాంట్లో ఇప్పటికే సీఎం చాలా క్లారిటీగా చెప్పారు, ఆ బాధ్యతను మేము డిప్యూటీ సీఎంకు జానారెడ్డికి అప్పగించామని చెప్పారు. కానీ ఇక్కడ నుంచి మాత్రం ఎప్పుడు అఖిలపక్షం ఉంటుంది, ఎన్ని పార్టీలు అటెండ్ అవుతున్నాయి, వేదిక ఏంటి అనేది అయితే లేదు. ఢిల్లీలో సీఎం మాట్లాడినప్పుడు కూడా చాలా క్లారిటీగా చెప్పారు, తమిళనాడులో ఈ నెల 22న పెడుతున్న అఖిలపక్షానికి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పార్టీ హైకమాండ్ నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంది. నేనైతే ఇప్పటికే సదరన్ స్టేట్స్కి అన్యాయం జరుగుతుంది కాబట్టి డీలిమిటేషన్లో సదరన్ స్టేట్ అన్నింటికీ అన్యాయం జరిగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని లీడ్ చేయాల్సిన అవసరం ఉంది, దీన్ని కొనసాగించాల్సిన అవసరం ఉందని సీఎం చెప్పారు. దాంట్లో భాగంగానే క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసింది. క్యాబినెట్లో కూడా చర్చించారు. తెలంగాణ రాష్ట్రంలో అఖిలపక్ష సమావేశం పెట్టి అన్ని పార్టీల సలహాలు సూచనలు తీసుకోవాలి. కేంద్ర మంత్రి రాష్ట్ర అధ్యక్షుడిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డిని కూడా దీనికి పిలవాలి. అఖిలపక్ష సమావేశాలు మినిట్స్ అన్ని నోట్ చేపించి కేంద్రానికి వివరించాలి అని అనుకున్నప్పటికీ కూడా నిన్న కేటీఆర్ మాట్లాడుతూ, నిన్న తమిళనాడు నుంచి ఒక డెలిగేషన్ వచ్చింది, అటు కాంగ్రెస్ను ఆహ్వానించింది, ఇటు బీఆర్ఎస్ను ఆహ్వానించింది. ఆ సందర్భంలోనే కేటీఆర్ మాట్లాడుతూ కూడా ఇప్పటిదాకా గవర్నమెంట్ నుంచి ప్రాపర్ ఇన్విటేషన్ లేదు, ప్రాపర్ డీటెయిల్స్ లేవు, ఏ రకంగా వెళ్తాము అని ప్రశ్నించారు.
Right
సో ఇప్పుడు కూడా ఇప్పటికి కూడా క్లారిటీ లేకపోవడంతో అటు బీజేపీ కూడా అంటుంది సదరన్ స్టేట్స్ అసలు డీలిమిటేషన్ అనే అంశం ఇప్పుడు ప్రస్తావన లేదు, ఇప్పుడు దాని గురించిన ప్రస్తావన లేదు, అయినా ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఉలిక్కి పడుతుంది, ఇప్పుడు దీన్ని తీసుకురావాల్సిన అవసరం ఏముంది, ఇది కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే కాంగ్రెస్ వాడుకుంటుంది అనేది బీజేపీ వర్షన్. సో మొత్తానికైతే అఖిల పక్షానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఎలాంటి క్లారిటీ లేదు.
right
ఎప్పుడు పెడతారు, ఏ డేట్న పెడతారు, ఎక్కడ పెడతారు అనే దానిపైన పూర్తి స్థాయిలో క్లారిటీ మిస్ అయిందని చెప్పాలి.
right, thanks for the update.